Down down Amit Shah, down down Amit Shah, down down.
కొంచెం లాంగ్ చేస్తున్నాం, కొంచెం లాంగ్ చేస్తున్నాం.
మా ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు మా ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, మా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మా సీఎం గారు, మా పీసీ వచ్చే విధంగా అంబేద్కర్ గారు కాబట్టి వారిని బర్తరఫ్ చేయాలని చెప్పండి. మీ ద్వారా రాష్ట్రపతి గారికి మేము ప్రజలకు వినతి పత్రం పంపిస్తున్నాం. వెంటనే మనకు అందజేయాల్సింది కోరుతున్నాం.
అన్నా అన్నా.
Amit Shah, Amit Shah, Amit Shah, BJP, BJP, Amit Shah, Amit Shah.
వెంటనే అమిత్ షాను వెంటనే డౌన్ డౌన్ Down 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 Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah, Amit Shah.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జై భీమ్! జై భీమ్!
కాంగ్రెస్ కమిటీ యొక్క పిలుపు మేరకు భారత రాజ్యాంగాన్ని అవమానపరిచిన అమిత్ షాకు వ్యతిరేకంగా ఎవరైతే ఈ భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం, దానికి అనుగుణంగానే భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఇలా తిరిగి తిరిగి అన్ని రాజ్యాంగాలను కూడా పరిశీలించి భిన్నత్వంలో ఏకత్వాన్ని కాపాడాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ భారత రాజ్యాంగాన్ని ఇలా రచించి భారతదేశంలో సామాన్య పౌరుని కూడా హక్కు కల్పించిన భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా ఇలా అమిత్ షా గారు ఏదైతే వ్యాఖ్యానాలు పార్లమెంటు సాక్షిగా చేసిండో ఆ పార్లమెంటు వచ్చిందే భారత రాజ్యాంగ నిర్మాణ, భారత రాజ్యాంగానికి అనుగుణంగా భారత పార్లమెంటు కట్టబడింది. ఇవాళ అదే పార్లమెంట్ లో ఇవాళ ఏదైతే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఓటు హక్కును కల్పించారో ఆ ఓటు హక్కు ద్వారానే ఎన్నుకోబడ్డ అమిత్ షా ఇవాళ భారత రాజ్యాంగాన్ని కించపరిచే మాదిరిగా, అంబేద్కర్ గారి యొక్క మనోభావాన్ని కించపరిచే మాదిరిగా, అంబేద్కర్ గారి యొక్క ఆశయాలను కించపరిచే మాదిరిగా ఏవైతే మాటలు మాట్లాడిండో వాటిని బేషరతుగా విత్డ్రా చేసుకోవాలని చెప్పి ఇవాళ దేశ వ్యాప్తంగా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి అనుగుణంగా అనేక సంవత్సరాలుగా భారతదేశాన్ని పరిపాలించి ఇలా సబ్బండ వర్ణాలకు, ఇలా దళితులకు, హరిజనులకు, గిరిజనులకు, మైనారిటీలకు అందరికి కూడా హక్కులను కల్పిస్తూ ఇవాళ భారత రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఇవాళ పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ అందుకు అనుగుణంగానే ఇవాళ సిరిసిల్ల పట్టణంలో కూడా ఇంత పెద్ద ఎత్తున భారత రాజ్యాంగ నిర్మాత గారిని అవమానపడితే ఊరుకునేది లేదు, ఇలా మనువాద రాజ్యాంగాన్ని ఎవరం కూడా ఒప్పుకునేది లేదని చెప్పి ఇవాళ సిరిసిల్ల పట్టణంలో ఇంత పెద్ద ఎత్తున కూడా జనమంతా కూడా వచ్చి అమిత్ షా క్షమాపణ చెప్పాలని చెప్పి ఇలా మేము డిమాండ్ చేస్తున్నాం. అదే మాదిరిగా ఇవాళ మోడీ గారికి, బీజేపీ కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానపరిచిన అమిత్ షాను వెంటనే ఈ మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ
అఖిల భారత్ Congress party Telangana Pradesh Congress committee పిలుపులో భాగంగా ఏఎస్ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు, అగ్రనేతలు శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాష్ట్రానికి సంబంధించినటువంటి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, గౌరవ ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు గత వారం రోజులుగా
భారతీయ జనతా పార్టీలో రెండో స్థానంలో ఉన్నటువంటి, ఈ దేశానికి హోంశాఖ మార్చిలో ఉన్నటువంటి అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచే విధంగా మాట్లాడిన మాటలకు దేశం యావత్తు కూడా వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పని కోరుతున్నప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలన్నీ కూడా ఏకతాటిపైకి వచ్చి ఇంత అహంకారపూరిత మాటలు మాట్లాడినటువంటి అమిత్ షాకు తగిన బుద్ధి చెప్పాల్సిందే, మంత్రివర్గం నుంచి తొలగించాలని చెప్పని దేశవ్యాప్తంగా ఆయా నగరాల్లో, పట్టణాల్లో, మండల కేంద్రాల్లో అంబేద్కర్ గారి ఫోటోతో సహా నిరసన చేస్తున్నప్పటికీ మోడీ గారు అమిత్ షాను వెనకేసుకురావడాన్ని తీవ్రంగా తప్పుపడుతూ ఈరోజు అన్ని జిల్లా కేంద్రాల్లో ధర్నాలు, అన్ని జిల్లా కేంద్రాల్లో ఉన్నటువంటి గౌరవ కలెక్టర్ ద్వారా రాష్ట్రపతి గారికి ఒక వినతి పత్రాన్ని అంబేద్కర్ గారిని అవమానపరిచినటువంటి అమిత్ షాపై వెంటనే చట్టపరంగా కూడా తగిన చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతూ వెంటనే వారి మంత్రి పదవికి ఉద్వాసన చెప్పాలని చెప్పని ఈరోజు భారత రాష్ట్రపతి గారికి రాజన్న సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన ఓ వినతి పత్రాన్ని ఇచ్చే క్రమంలో వేలాది మంది ప్రజల సమక్షంలో ఓ ధర్నాను కూడా నిర్వహించుకొని భారతదేశ ప్రభుత్వానికి గట్టిగా ఓ హెచ్చరికను జారీ చేస్తూ దేవుడి తర్వాత దేవుడిగా పేదలు కొలుస్తారు అంబేద్కర్ని. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం ఇంతకుముందే పెద్దలు చెప్పినట్టుగా ప్రపంచంలో ఉన్నటువంటి నలుమూలల్లో ఉన్నటువంటి అన్ని రాజ్యాంగాలను, అన్ని గ్రంథాలను పఠించి ఈ దేశంలో ఉన్నటువంటి వివిధ రకాల కులాల సమూహం కానీ వివిధ రకాలు ఉన్నటువంటి మతాల సమూహంలో కూడా అందరూ కూడా ఏ విధంగా మసులుకో చెప్పని ఒక గొప్ప రాజ్యాంగం రచించి భారతదేశానికి అంకితం ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ భారత్ రత్న రాజ్యాంగ నిర్మాతగా కొలవబరిచే అంబేద్కర్ గారి పైన అహంకార పూరితమైనటువంటి మాటలని చెప్పిన సందర్భంగా రాజన్న సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ పక్షాన అనేక మంది పేదలు మాకు దేవుడు అంబేద్కర్ అని చెప్పండి, వారు రచించినటువంటి రాజ్యాంగ ప్రకారం అనేక హక్కులు, అనేక హక్కులు, అనేక హక్కులు ఈరోజు పేదలకు అందినటువంటి దాన్ని గుర్తు చేసుకొని ముందుకు పోతుంటే ఎందుకు ఈ అహంకారపూరిత మాటలు అని చెప్పి ఎందుకు ఇంత దుర్నీతి ఈరోజు భారతీయ జనతా పార్టీ కానీ ఈరోజు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన గట్టిగా ఎదిరిస్తూ ప్రశ్నిస్తూ ఇప్పటికే అసెంబ్లీలో కూడా అసెంబ్లీ ముందర కూడా అనేక రకంగా పోరాటం చేసినప్పటికీ కూడా, దేశవ్యాప్తంగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా బీజేపీ దిగిరాకపోవడాన్ని తెప్పడుతూ, అది కూడా పేదలకు సంబంధించినటువంటి మనోభావం దెబ్బతీసే విధంగా అమిత్ షా ఏదైతే ఉందో దాన్ని ఈరోజు మీరు తీవ్రంగా తప్పుపడుతున్న మాట సందర్భంగా చెప్తూ, రాబో రోజుల్లో ఈ ప్రభుత్వం గద్దె దిగి వచ్చి అమిత్ షాపై తగు చర్యలు తీసుకోకపోతే ఇంకా ఇంకా కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకొని ముందుకు పోయేటువంటి క్రమంలో ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది. All India Congress Committee, Pradesh Congress Committee మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం దేశంలో ఉన్నటువంటి పేదల సంపద అంతా కూడా ఆయన అనుయాయులకు పంచిపెడుతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం తప్పుపట్టినాం. ఈరోజు ఆదాని 2014లో ప్రపంచ సంపన్నుల జాబితాలో 6వ.